హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి నువ్వుల అన్నం. ఈ నువ్వుల అన్నం చాలా సింప్లీ టేస్టీగా చేసుకోవచ్చండి. పిల్లల లంచ్ బాక్సుల్లోకి హెల్తీ రెసిపీ కూడానండి. నువ్వుల్లో కాలుష్య శాతం ఎక్కువగా ఉంటుందండి. నువ్వులు ఎముకలను గట్టిపరచడంలో చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. ఈ నువ్వులు ఈ నువ్వుల్లో చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఈ నువ్వుల అన్నాన్ని సింపుల్గా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నానండి. తీసుకుని కుక్కర్ తీసుకుని కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇలా కడిగేసుకుని ఇందులో అయితే కప్పు కప్పు బియ్యానికి రెండు కప్పులు వాటర్ వేసుకుంటున్నానండి. నేను మామూలు బియ్యమే తీసుకున్నానండి. అదే బాస్మతి బియ్యం అయితే ఒక కప్పుకి కప్పున్నర బియ్యం కప్పున్నర వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసుకుని మనం స్టవ్ మీద అయితే పెట్టేసుకుందామండి. మనం రెండు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా రెండు విజిల్స్ వేయించుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలండి. రెండు విజిల్స్ వచ్చేదాకా స్టవ్ మీద పెట్టేసుకుందాం. అలాగే స్టవ్ మీద ఈ కుక్కర్ పెట్టుకుని పక్క పొయ్యి మీద పెట్టేసుకుని ఇప్పుడు వేరే పొయ్యి వేరే పొయ్యి మీద అయితే ఒక కడాయి స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందామండి. కడాయి పెట్టుకుని ఒక నాలుగు టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుంటున్నానండి. పల్లీలని అయితే లో టు మీడియం మంట మీద పెట్టుకుని వేయించుకోవాలండి. పల్లీలు అన్నవి లోపల దాకా వేగాలండి, పచ్చి పచ్చిగా ఉండకుండా వేగాలండి. అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు కూడా వేసేసుకుని వాటిని కూడా బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిల్లో అయితే నేను ఒక ఎండుమిర్చి అయితే ఒక ఎనిమిది దాకా వేసుకుంటున్నానండి. ఇక్కడ మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా మీరు తినే కారాన్ని బట్టి మీరైతే వేసుకోవచ్చండి. నేనైతే ఒక ఎనిమిది దాకా వేసుకున్నాను. వాటిని కూడా బాగా వేయించేసుకుంటున్నానండి. ఇలా వేయించేసుకున్న వాటిలో అయితే ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఇలా వేయించేసుకుని మొత్తం అంతా కూడా బాగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత తెల్ల నువ్వులనైతే ఒక నాలుగు స్పూనుల దాకా వేసుకుంటున్నానండి. ఇలా నాలుగు స్పూనుల దాకా నువ్వులనైతే వేసుకుంటున్నాను. నువ్వులు ఎప్పుడు లాస్ట్లోనే వేసుకోవాలండి. నువ్వులు అన్నవి తొందరగా వేగిపోతాయి. ఇలా చిటపట్లాడేది నువ్వులు చిటపట్లాడేదాకా వేయించుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి, మరీ మాడిపోకుండా వేయించుకోవాలండి. ఇలా వేయించేసుకున్న వేయించుకున్న వాటిల్లో అయితే ఒక రెండు రబ్బల కరివేపాకును కూడా వేసేసుకుంటున్నాను. ఈ కరివేపాకు కూడా డ్రైగా అయ్యేదాకా వేయించుకోండి. ఇలా వేయించేసుకుని ఇలా మొత్తం అంతా కూడా ఈ విధంగా వేయించుకోవాలండి. చూసారు కదండి కలర్ అన్నది ఏ విధంగా చేంజ్ అయిందో. ఈ ఈ కలర్ వచ్చే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మసా మనం వేయించుకున్నవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని బాగా మిక్సీ పట్టించేసుకుందామండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా అయితే మిక్సీ పట్టించుకుందామండి. అంటే కొద్దిగా పలుకు పలుకుల్లా ఉండేలా పట్టించుకుందామండి. ఇలా మిక్సీ పట్టించేసుకుని ఈ పొడిని అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఈ పొడిని అయితే ఈ పొడిని పక్కన పెట్టేసుకుని మన స్టవ్ ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుందామండి. ఇప్పుడు రైస్ని చూసుకుందామండి. రైస్ రెండు విజిల్స్ అయిపోయిందండి. ఎలా ఉందో ఒకసారి చూసుకుందాము. కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత మూత అయితే తీసుకుని ఒకసారి రైస్ అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా చూసారు కదండి, పొడి పొడిలాడుతూ రైస్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఈ రైస్ని ఇలా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. అలాగే ఒక టేబుల్ స్పూను నెయ్యిని కూడా వేసుకుందామండి. ఇక్కడ నెయ్యి నెయ్యి తినలేని వాళ్ళు ఇది ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే వేసుకోవచ్చు. అలాగే మొత్తం నెయ్యితో చేసుకున్నా బాగుంటుందండి. అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. వీటిని అయితేని బాగా వేయించేసుకుని లైట్ గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. వేయించేసుకున్న తర్వాత ఒక మూడు ఎండుమిర్చిని అయితే ఇలా తుంచుకుని వేసుకున్నానండి. అలాగే ఒక రబ్బ కరివేపాకు వేసుకున్నాను. ఇందులో నేను జీడిపప్పులు అయితే ఒక ఇరవై దాకా వేసుకున్నానండి. జీడిపప్పు అన్నది ఆప్షనల్ మాత్రమే, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. మన దగ్గర ఉంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక ఇరవై దాకా వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని అయితే ఒక ఐదారు పచ్చిమిర్చి అయితే ఇలా మయానికి అయితే సీరికల కింద కోసుకుని వేసుకున్నానండి. మన స్పైసీనెస్ కోసం, కారం కోసం ఇలా అవి కూడా బాగా వేయించేసుకుని ఇందులో ఇంగువ అయితే ఇంగువనండి ఒక అర టీ స్పూన్ దాకా వేసుకుందామండి తాలింపులో. ఇలా ఇంగువ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు రైస్ని వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుందామండి తాలింపు అంతా పట్టేదాకా. ఇప్పుడు మనం మిక్సీ పట్టించుకున్న పొడి ఉంది కదా, ఆ పొడిని కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఈ రైస్కి పట్టించేసుకుందామండి. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకుని రైస్కి అయితే పట్టించేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అయితే రైస్కి అయితే పట్టించేసుకోవాలండి. ఇలా పట్టించేసుకుని ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుని నువ్వుల అన్నం అయితే రెడీ అయిపోయిందండి. పిల్లల లంచ్ బాక్సుల్లోకి అయితే చాలా బాగుంటుందండి. హెల్తీ రెసిపీ కూడానండి. పిల్లల్లో ఎదుగుదలకి మనకి ఐరన్, కాల్షియం, రోగనిరోధక శక్తి అన్నీ కూడా చాలా చురుగ్గా ఉంటాయండి ఈ నువ్వుల అన్నానికి, నువ్వుల అన్నం. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే నువ్వుల అన్నం రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.